నమస్తే, నేను మిత్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా గోనెగండ్ల మండల కేంద్రంలోని కర్నూలు రహదారి ప్రక్కన గత 5 సంవత్సరాల నుండి శ్రీశైలంకు వెళ్లే పాదయాత్రకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తారు. వాటిలో భాగంగా ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా శ్రీశైలంకు వెళ్లే పాదయాత్రకు doctor Nagesh Reddy, pharmacist Krishnaiah alias Kittu, doctor Usman ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరానికి ముఖ్య అతిథులుగా గోనెగండ్ల సిఐ రామకృష్ణయ్య పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం డాక్టర్లు కలిసి సిఐకి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సిఐ రామకృష్ణ మాట్లాడుతూ, కాలుతున్న మండుటెండలో శివభక్తి స్వాములకు అత్యవసర వైద్య ఔషధం లభించే విధంగా ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని కొనియాడారు. డాక్టర్లు మాట్లాడుతూ, శ్రీశైలంకు వెళ్లే పాదయాత్రలు వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలని వారు మీడియా ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Usman, doctor Nagesh, pharmacist Krishnaiah alias Kittu, Suresh Babu alias Babudani, Gonegandla శివభక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పాతాళ గంగమ్మ నీటిలో స్నానం, పాపదోష శని బాధలు హరణం, మహిమగల్ల మల్లేశ్ ధన్యం, జగతికి మోక్షం. అదిగదిగో, అదిగదిగో శ్రీశైలం, భువియందు కైలాసం, మల్లన్న వెలసిన నిలయం, మహిమాన్విత.
ఈరోజు ఇక్కడ గోనెగండ్ల గ్రామంలో ఈ శివుని భక్తులు ఎవరైతే వాళ్ళ మొక్కు తీర్చుకోవడానికి వెళ్తూ ఉంటారో, వారు మొక్కు తీర్చుకునే మార్గమధ్యమంలో ఏవైనా అనుకోనటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు వాటిని వాళ్ళు లెక్క చేయకుండా వాళ్ళ మొక్కు తీర్చుకోవడానికి వెళ్తూ ఉంటారు. కానీ ఆ సమయంలో ఇక్కడ గోనెగండ్లలో ఉన్నటువంటి మన ఆర్ఎంపీ డాక్టర్సు, అలాగే ఫార్మసిస్ట్ గారు, వీళ్ళంతా కూడా ఉచితంగా మందులు ఆ భక్తులకు వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీగా అవసరమైనప్పుడు తాత్కాలిక ఉపశమనం కోసం ఇక్కడ మందులు ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఇది చాలా సంతోషకరమైనటువంటి అంశం. సో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేపట్టి ప్రజలకు సేవ అందించాలని చెప్పి మరీ మరీగా కోరుకుంటున్నాము. Thank you, thank you.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.